System home screen.
Hi all, అందరికీ నమస్కారం. నేను మీ Lakshmanna. Techvision for Telugu YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఓకే, ఈ వీడియోలో మనం ఒక ఆటని ఆడుకుందాం. ఇంతవరకు మనకి hand cricket, blind hand cricket, blank ఇలాంటివి మనకు బాగా తెలుసు. ఇప్పుడు మనకి ఒక కొత్త గేమ్ అనేది రావడం జరిగింది. ఆ ఆట ఏంటో చూసేద్దామా? Okay, let's start today <clears throat> our episode. Okay, నేను మొత్తానికైతే యాప్స్ లిస్ట్లోకి వెళ్తాను.
Apps. Calculator. Easy share. Row 8. Face. Lookout. Row 15. Ludo. Column 3.
Okay, app పేరేంటి? లూడో. ఇది ప్లే స్టోర్లో వచ్చేసి మనకి మినీ లూడో అని చూపించడం జరుగుతుంది. ఓకే, ఈ అప్లికేషన్ని నేను ఓపెన్ చేసే ముందు లాగిన్ ప్రాసెస్ చెప్తాను. ప్లే స్టోర్లోకి వెళ్ళి మినీ లూడో అని సెర్చ్ చేసిన తర్వాత అక్కడ మినీ లూడో అనేసి అప్లికేషన్ ఉంటుంది. కావాల్సి వస్తే డిస్క్రిప్షన్లో కూడా ఈ లింక్ని నేను పోస్ట్ చేస్తాను. ఓకే, ఇది మీరు ఇన్స్టాల్ చేసుకొని ఎప్పటిలాగే అన్నింటిలాగే మనం మెయిల్ అనేది సెర్చ్ చేయాలి. ఆ మెయిల్ సెర్చ్ చేయాలి కాదు, సారీ, మనం లాగిన్కి మెయిల్ ఇవ్వాల్సి ఉంటుంది. ఆ మెయిల్ ఇచ్చిన తర్వాత అక్కడ మీకు అంటే మనకి ఇక్కడ హ్యాండ్ క్రికెట్లో మేనేజ్ అకౌంట్ అనేసి అక్కడ చూపిస్తుంది కదా, అక్కడ మీ పేరు, మీ లొకేషన్ టర్న్ ఆన్ చేసుకోవచ్చా వద్దా, అంటే మీ లొకేషన్ చూపించాలా వద్దా అనేసి ఒక ఆప్షను. అలాగే మీరు ఏదైనా అబౌట్ పెట్టాలనుకుంటున్నారా, అబౌట్ చూపిస్తుంది. నేమ్ వచ్చేసి మీరు సింబల్స్ లేకోకుండా చేసుకోండి. Sorry for the disturbance. Okay, మీరు అలా చేసి అలా చేయాల్సి ఉంటుంది. ఓకే, అలా చేసి సేవ్ అనేది చేయండి. అంత సేవ్ చేసిన తర్వాత అంత పర్ఫెక్ట్ అంటే అదే ఓపెన్ అయిపోతుంది యాప్ అనేది మీకు నీట్గా. ఓకే ఓకే, ఇప్పుడు మనం ఆట ఆడుకుందాం. Mini ludo
Ludo. Column 3.
మనకు లూడో అని చూపిస్తుంది ఇక్కడ వచ్చేసి. ఓకే, నేను ఓపెన్ చేస్తున్నాను.
Ludo.
KM Labs.
ఇదిగోండి ఓపెన్ చేస్తున్నాను KM labs.
Hey there, lucky 143 lakh, 45%. KM Labs. Felix Mana, level 2. Explore, button. Select play versus robots. Play versus AI robots.
okay, మనం ఫస్ట్ వచ్చేసి ఇక్కడ 3 రకాలుగా ఆడచ్చు. నేను మొదటిది పరిచయం చేస్తాను మీకు ఈరోజు.
Play online multiplayer. Play local multiplayer. Passive. Play versus robots. Play versus AI robots.
Okay, play versus robots, play AI robots అని చూపిస్తాను కదా.
Selected. Play versus robots.
దీనిపైన Double tap చేస్తాను, ఎందుకంటే ఈరోజు మనం రోబోట్స్తో ఆడదాం.
Play versus AI robots.
ఓకే, ఇప్పుడు నేను రోబోట్ ఓపెన్ చేస్తున్నాను. రోబోట్స్తో ఆడేది
Expand. 100%. 100%.
మీకు చూపిస్తాను.
Play online multiplayer. Play local multiplayer. Play versus robot. 5 house. Play versus robots.
ఇక్కడ 5 హౌస్ అని అదే ఇచ్చింది.
Drop down. Select house.
మనం 7 హౌస్ కూడా పెట్టుకోవచ్చు, కానీ నాకు 5 హౌసే కావాలి.
Drop down list. 1 robot.
Robot కూడా 1 ఉండాలి, అదే ఆల్రెడీ ఉంది కాబట్టి. ఓకే, మనకు కావాలనుకుంటే ఇక్కడ మార్చుకోవచ్చు, 2 robots, 3 robots, 4 robots అలా.
Select drop down list. 5 house.
ఇక్కడ 5 హౌస్ చూశారు కదా.
Start game.
Start game. Okay, నాకు ఒక రోబోట్తోనే ఆడాలి కాబట్టి మనం ఎక్కువ రోబోట్స్తో చూపించవచ్చు. 4 ఒక 3 రోబోట్స్తో మనం ఆడవచ్చు. మనం ఒక సైడు ఒక రోబోట్ ఒక సైడు ఉండి అలా ఆడవచ్చు, పిలో సిలో డిలో అలా. ఓకే, స్టార్ట్ చేస్తున్నాను నేను ఆటని.
Ludo.
Roll a dice.
Roll a dice అని చూపిస్తాను చూడండి.
Felix Man. Robot C position.
ఇక్కడ చూడండి మొత్తం,
Felix roll a dice. Button. Felix Mana positions. A10, A2, 0, A3, 0, A4, 0, image.
ఇక్కడ చూడండి నా positions అన్నీ 0లో ఉన్నాయి. Next
Robot C positions. C18, C2, 8, C3, 8, C4, 8, image.
అంటే ఇక్కడ బీకి వచ్చేసి 4 4, అంటే ఇక్కడ మనకి ఏలో 0 ఉంటే బిలో 4 ఆల్రెడీ సెట్ అయి ఉంటాయి. సిలో 8, డిలో వచ్చేసి 12. 12 ఉంటే చాలా కష్టం మనం ఆడడానికి. కొంచెంమంది అది బాగా ఈజీ ఆడగలిగే వాళ్ళకి చాలా ఈజీగా ఆడతారు. okay, మనకు టైం అవుట్ అవుతుంది.
Manage sounds and announcements. Button.
మేనేజ్ అవుట్, మేనేజ్ ఇవన్నీ ఉన్నాయి.
Robots. Felix roll a dice. Button.
Okay, start చేస్తున్నాను ఆటని.
You got 1.
Select a piece to move.
Okay, నాకు 1 వచ్చింది.
A1 is at A2 is at 0.
ఇది ఎంతసేపు పడుతుందో చెప్పలే మనం ఆట అయితే.
A2 moved from box 0 to box 1.
ఈ సౌండ్ వస్తుంది, మన సౌండ్స్ కావాల్సి ఉంటే కూడా మార్చుకోవచ్చు.
Robot C's turn.
అదేం ఆడుతుందో చూద్దాం. Robot
Robot C got 2.
2.
C1 moved from box 8 to box 10.
ఇప్పుడు మనం ఆడదాం.
B.
Felix roll a dice.
Lakshmana, S turn. Roll a dice.
మనకు 4 పడితే మంచి లక్ అండి ఈ ఆటలో. 4 పడాలనే కోరుకుందాం మనం. 4 వస్తే బాగా మనకు అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఎస్కాట్ అనేది కూడా, అలాగే అవతల వ్యక్తిని కిల్ చేసే ఆప్షన్ కూడా మనకు బాగా కలిసి వస్తుంది ఆటకు.
You got 1.
కానీ నా అదృష్టం ఎందుకో ఫలించలేదు. మళ్ళీ ఒకటే వచ్చింది.
A1 is at 0. Enemies are at 10. Steps.
అయినా పర్వాలేదు, నేను A1లోనే పెడుతున్నాను దీన్ని.
A1 moved from box 0 to box 1. Robot C's turn.
Okay, ఇదేం ఆడతారో చూద్దాం.
Robot C got 3.
ఆహా, 3.
C2 moved from box 8 to box 11.
Voice క్లారిటీగా అనిపిస్తుంది అనుకుంటున్నాను మీకు.
B. Lakshmana, S turn. Roll a dice.
Okay, ఇప్పుడు నన్ను అడుగుతుంది అది.
You got 3.
Select a piece. A1, A2 is at 1. Safe zone available. A1 is at 1. Safe zone available. Enemies are at 9, 10.
ఇక్కడ మనకి చూపించదు కిల్ అనే ఆప్షను, కానీ మనకి ఎక్కువ ఆప్షన్స్ వచ్చినప్పుడు చాలా ఈజీగా చెక్ చేసుకోవచ్చు.
Steps. A2 is at 1.
A2 moved from box 1 to box 4.
ఇదిగోండి, 4వ బాక్స్లోకి వచ్చేసింది రెండోది A2 నుంచి.
Robot C's turn. Robot C got 2.
ఇదేం చేస్తుందో.
C1 moved from box 10 to box 12.
Wow, very good.
B. Lakshmana, S turn. Roll a dice. You got 1.
Select A1, A2 is at A3 is at
A3 moved from box 0 to box 1.
A3లో నేను దీన్ని వదిలాను.
Robot C's turn.
మనకు తొందరగా ఇది ఆట అవుతుందో లేదో కూడా తెలియట్లేదు, ఎంతసేపు పడుతుందో కూడా చెప్పలేం.
Robot C got 3. C3 moved from box 8 to box 11.
సరే, నేను చకచక ఆడడానికి ట్రై చేస్తాను.
B. Lakshmana, S turn. Roll a dice. You got 3.
Select a piece. A1 is A2, A3 is at 1. A2 is at 4.
A2 moved from box 4 to box 7.
మనం ఒకటని ఎస్కార్ట్ చేసుకోవడానికి ట్రై చేద్దాం.
Robot C's turn. Robot C got 4. Rolling dice again.
ఆహా, ఎంత అదృష్టం దానికి, రోబోట్కి.
Robot C got 1.
<laughs>
C1 moved from box 12 to box 0.
అబ్బా,
C3 moved from box 11 to box 12.
చూసారా, ఇలా అవుతుంది.
B. Lakshmana, S turn.
మనం చాలా
B roll a dice.
Roll a dice.
జాగ్రత్తగా ఆడాలి. ఇది తెలిసిన వాళ్ళైతే ఇంకా చకచక చకచక ఆడేయగలరు.
You got 1.
Select A1 is at 1. Enemies are at 10.
ఏమో నా అదృష్టం ఫలించట్లేదు సరిగ్గా.
Steps. A3, A4 is at 0. Enemies are at
A4 moved from box 0 to box 1. Robot C's turn.
మనకి ఇందులో ఏ ఫీచర్ లేదు మామూలుగా చేయాలంటే.
Robot C got 3.
మనం తలుచుకున్న నంబరే పడవచ్చు, పడకపోవచ్చు.
C4 moved from box 8 to box 11.
చూడండి అది ఎంత బాగా ఆడుతుందో.
B. Lakshmana, S turn. Roll a dice. You got 1.
Select a piece. A1 is at
A1 moved from box 1 to box 2. Robot C's turn.
ఏదైతే అది అయింది, ఆడదాం మనం.
Robot C got 2.
Robo గెలిచిన ఈ దీంట్లో ఎక్కువ శాతం రోబోట్సే గెలవడానికి అవకాశం ఉంటుంది మనకు ఆట.
C2 moved from box 11 to box 13. B. Lakshmana, S turn. Roll a die. You got 2.
Select a A1 is A2.
A2 moved from box 7 to box 9. Robot C's turn.
ఒకటని ఫినిష్ చేసుకోవాలి మనం. ఇక్కడ 4 ఫినిష్ ఏ వ్యక్తి అయితే తొందరగా అవుతాయో వాళ్ళే విన్ అవుతారు.
Robot C got 2. C4 moved from box 11 to box 13.
చూస్తున్నారా ఎంత తెలివిగా ఆడుతుందో.
B. Lakshmana, S turn. You got 2.
నాకు మాత్రం ఏమాత్రం ఇవ్వకోకుండా ఛాన్స్ అది.
A1, A2 is at 9. Enemies are at
A2 moved from box 9 to box 11. Robot C's turn.
చూద్దాం ఇదేం చేస్తుందో.
Robot C got 2.
C3 moved from box 12 to box 14. B. Lakshmana, S turn. You got 4. Roll dice again.
ఆహా, నా అదృష్టం. ఇప్పుడు మరి 4 పడాలి.
You got 2.
సరే, అత్యాశ వద్దు మనకు.
Select a piece to move. A1 is a 2. Safe zone available.
ఇక్కడ చెక్ చేసుకోవాల్సి ఉంటుంది మనం బాగా.
Enemies are A2 is at 11. A1 is a 2.
Kill ఎక్కడుంది?
Safe zone available. Select steps. 4 steps. 2 steps safe zone available. Felix man positions.
safe zone అని చెప్తుంది, కానీ ఇప్పుడే వద్దు, ఎందుకంటే మనకి kill important మొట్టమొదటిగా.
Robot C position. Back to select piece. Ludo. Robot C position. A1 is a 2. Available step. A1, A2 is at 11. Enemies are at 2. Back to select.
మళ్ళీ ఇంకోసారి రోల్ చేసే అవకాశం వస్తుంది.
Select steps to move A2.
కిల్ వచ్చినా Yes guards వచ్చినా.
4 steps. 2 steps kill available.
Kill ఉంది కదా, ఇప్పుడు చూడండి.
Felix man. 2 steps kill available.
C2, C4, at 13.
<laughs> చూసారా, ఇప్పుడు అది చేసింది.
Roll a dice.
మళ్ళీ ఇప్పుడు 8లో ఉంది కాబట్టి మళ్ళీ 8కే వచ్చి ఉంటాయి.
Manage some robots. Felix man. Roll a dice. Button.
ఇంకొకసారి వేసే అవకాశం నాకుంది. ఇప్పుడు 4 పడాలి అని కోరుకుందాం.
You got 4. Roll dice again.
wow, అనుకున్నట్టే పడింది.
You got 1.
Select a piece to move.
పర్వాలేదు, మళ్ళీ చెక్ చేసుకుంటాను.
A1 is a 2. Enemies are.
అదృష్టం ఎక్కడ మళ్ళీ ఉండొచ్చు.
Back to select piece. Select steps. 4 steps. 4 steps. 1 steps. Felix man. Robot C position. Back to select piece.
ఇదేమాత్రం safe జోనో కాదో తెలియదు, కానీ
Ludo. Select a piece. Available step. A1 is a 2. A2 is a 13. Back to select piece.
మనకి ఎస్ గార్డ్ ఉంటే కొట్టేద్దాం.
Select step. 1 step skill available.
మళ్ళీ కిల్ వచ్చింది.
Felix man positions. 1 step skill available.
నాకు కిల్ వచ్చినప్పుడు కన్ఫామ్గా దీన్ని వినియోగించుకుంటాను.
C3, at 14. Roll a dice.
Felix roll a dice. Button. Felix man roll a dice.
sorry,
Button. Felix man positions. Roll a dice. Button.
You got 2.
Select A1 is A2 is at 14 escort of A3 is at A2 is at 14 escort available.
Okay, ఇక్కడ ముందే మనకి ఇన్స్ట్రక్షన్ ఇస్తాను చూడండి. ఎస్ గార్డ్ నువ్వు కొట్టేస్తున్నావు, ఎస్ గార్డ్ అవుతుంది. ఒకటి Finish.
Back to select piece. Select 2 steps escort available.
Okay, నేను ఏమాత్రం కిల్ కోసం ఆశించాను.
Felix man position. 2 steps escort available.
ఇప్పుడు
A2 successfully escorted.
ఇలా ఎస్ గార్టెడ్. ఇప్పుడు నాకు ఒకటి ఫినిష్ అయిపోయింది
Roll a dice.
Felix roll a dice. Button.
చూడండి. ఇప్పుడు అవతల వాళ్ళకి ఛాన్స్ ఇవ్వకుండా మనం ఇలా ఎంతసేపు ఆడవచ్చు ఈ ఆటని.
You got 1.
Select up. A1 is a 2. A4 is at 1. A3 is at 1.
Okay, ఏదైతే అయింది.
Back to select. Select step. 4 steps. 4 steps. 1 steps. Ludo.
A3 moved from box 1 to box 2.
Select a piece to move. A1 is a 2. Back to select step. 4 steps.
A1 moved from box 2 to box 6.
Select a piece. A1 is a, A3 is a 2. A4 is at 1.
A4 moved from box 1 to box 5.
Okay, ఇప్పుడు నేను ఆడిన ఆటలన్నీ అయిపోయినాయి.
Robot C's turn.
ఇప్పుడు రోబో ఆడుతుంది. దానికి 4 పడకూడదని కోరుకుంటున్నాను.
Robot C got 3.
Thank you.
C2 moved from box 8 to box 11.
నాకు ఇల్లు ఒక్కటి దానికి దొరకకపోతే చాలు, మళ్ళీ మనకు 4 పడాలి.
B. Lakshmana, S turn. Roll a dice. You got 4. Roll dice again. You got 3.
Select up. A1 is at 6, enemies are at 5. Step. A3 is at 2, enemies are at 9. A1 is at 6, enemies are at 5.
చూద్దాం.
Select 4 steps. 3 steps. Felix. Robot C. Back to select.
బా, కిల్ మనకు లేదు ఇప్పుడు ఇక్కడ. ఇది ఇందులో
Select the available step. A1 is at A3 is at 2. Select piece.
ఇలా మనం చెక్ చేసుకోవాలి, back button Press చేసి.
Select step. 4 steps. 3 steps. Felix robot C. Position. Back to select.
Okay,
Ludo. Select the Available. A1 is at A3, A4 is at 5. Back to select 4 steps. 3 steps safe zone available. Felix man positions. 3 steps safe zone available.
సర్లే, సేఫ్ జోన్ అని చూపిస్తుంది కాబట్టి మనం 3 steps
A4 moved from box 5 to box 8.
Select a piece to move.
ముందుకేద్దాం.
A1 is at 6, enemies are at 5 steps. A3 is at 2, enemies are at 9 steps. A1 is at 6, enemies.
Okay
A1 moved from box 6 to box 10.
Okay,
Felix roll a dice. Button.
Robot C's turn.
Disabled.
ఇప్పుడు అదేం చేస్తారు, దానికి 4 అయితే పడకూడదని కోరుకుంటాను నేనైతే.
Robot C got 4, rolling dice again.
చూడు పడింది, కానీ నా కిల్లో కూడా దానికి దొరకకపోతే చాలు.
Robot C got 2. C1 moved from box 0 to box 4.
ఆహా, అబ్బా, నన్ను కిల్ చేసేసింది.
C3 killed A1 at 10.
10 తీసుకొచ్చినాను actually, మొత్తం చెడగొట్టేసింది ఇది.
Robot C got 4, rolling dice again. Robot C got 4, rolling dice again.
నా ఆటను కూడా దాని ఆటను నేను చెడగొట్టినట్టు.
Robot C got 2.
అందుకే బాగా ఆడగలిగే వాళ్ళు.
C1 successfully escorted.
ఆహా, అది కూడా ఒకటి ఫినిష్ అయింది. నెక్స్ట్ ఏం చేస్తే చూద్దాం.
Robot C got 3.
ఆహా, ఏం ఫినిష్ చేసుకుంది అది.
C4 moved from box 8 to box 12.
చాలా శాతం అయితే ఇక్కడ రోబోట్స్కే ఆడడానికి అవకాశం ఉంటుంది.
C3 moved from box 10 to box 12. C2 moved from box 11 to box 14.
Okay, ఇప్పుడు మనకు వచ్చింది అవకాశం, ఆడదాం.
B. Lakshmana, S turn. Roll it, you got 3.
Select A1 is at 0. Enemies. A3 is at 2. Enemies are A4 is at 8. Enemies are at 6 steps.
A4 moved from box 8 to box 11.
Felix roll a dice. Button. Disabled.
Robot C's turn.
బాగా ఆడాలి మనం ఇలాగా, సరదాగా ఉంటుంది ఈ ఆట.
Robot C got 1. C3 moved from box 12 to box 13.
చెప్పలేం, ఒక్క నంబర్తో కూడా మనకి kill రావచ్చు,
B. Lakshmana, S turn. Roll a dice.
Roll a dice.
దానికే కిల్లు రావచ్చు.
Button.
You got 2.
Select A1 is at 0. A3 is at 2. 6. A4 is at 11. Enemies are at.
C3 at 13.
Roll a
Roll a
Thanks, నేనైతే Kill
dice.
dice.
చేసేసాను దాన్ని.
You got 3.
Select A1. A3 is at 2. A4 is at 13. Escort available. Enemies are at 1.
Okay, నేను ఎస్ ఆటాలని చూపిస్తుంది, ఫినిష్ చేస్తాను.
Steps.
A4 successfully escorted.
Thanks,
Roll a dice.
Felix, roll a dice. Button.
మళ్ళీ ఆడతాను.
You got 4. Roll dice again. You got 2.
ఇలా మనం Speed స్పీడ్గా ఆడదాం, టైం వేస్ట్ చేయకోకుండా ఏమాత్రం.
Select a piece. A1 is A3 is at 2. Safe. Felix man of A3. A1 is at 0. Safe zone.
నాకు ఇక్కడ ఉన్నది మూడే.
A3 is at 2.
ఇక
Back to select piece. Select 4 steps. 2 steps safe zone available.
A3 moved from box 2 to box 4.
Select a piece to move. A1 available. A1 is at 0. Safe zone.
A1 moved from box 0 to box 4.
మీకు వాయిస్ ద్వారా అర్థమవుతుందని చెప్పి ప్రతిసారి నేను చెప్పట్లేదు.
Robot C's turn. Robot C got 3. C3 moved from box 8 to box 11.
Felix roll a dice.
B.
Button.
Sir, దీనికి నేను ఏమాత్రం అవకాశం ఇవ్వకూడదు అనుకుంటున్నాను.
Lakshmana, S turn. Roll a die. You got 2.
అబ్బా,
Select A1 is at 4. Enemies are at A3 is at 4. Enemies are at 10. 7. A1 is at 4. Enemies are at 10. 7 steps.
ఎక్కడున్నా 10 7 స్టెప్సే,
A1 moved from box 4 to box 6.
Felix roll a dice. Button. Disabled.
Robot C's turn.
కానీ దానికి కూడా అవకాశం వస్తుంటుంది అప్పుడప్పుడు నన్ను దెబ్బతీయడానికి.
Robot C got 2.
C2 moved from box 14 to box 0.
అబ్బా, ఇలా మనం జాగ్రత్తగా ఆడాలి.
B. Lakshmana, S turn. Roll a dice. You got 2.
Select A1 is at 6. 6. A3 is at 4. Enemies are at 7. Steps. A1 is at 6. Safe zone available. Enemies are at
A1 moved from box 6 to box 8.
B. Roll a dice. Button. Disabled.
Robot C's turn.
okay, ఈ ఆటలో ఏమైనా తప్పుగా ఆడుతూ ఉంటే నన్ను క్షమించండి.
Robot C got 4, rolling dice again.
just Explanation ఇవ్వడం కోసం ఆడుతున్నాను.
Robot C got 2.
ఏమో ఇప్పుడు దీనికి ఏ అవకాశం ఉన్నా రావచ్చు, దాని నుంచి నా పైన ఏమన్నా చెలాయించచ్చు ఇది.
C2 moved from box 0 to box 4. C3 moved from box 11 to box 13.
అబ్బో, ఎస్గాటికి దగ్గరలో ఉంది అది.
B. Lakshmana, S turn. Roll a dice.
B. Roll a dice. Button.
You got 2.
Select A1 is at A3 is at 4. Enemies are at 9. A1 is at 8. Enemies are at 5. Steps.
A1 moved from box 8 to box 10.
B. Roll a dice. Button. Disabled.
ఇక్కడికి వచ్చినప్పుడు కొద్దిగా మనకు భయం వేస్తుంది ఎక్కువగా, ఎందుకంటే ఇక్కడే కిల్ వచ్చే అవకాశం ఉంటుంది మనకి ఎక్కువ శాతం.
Robot C's turn. Robot C got 1.
కానీ మనం ఎక్కడున్నా కిల్ అయ్యే అవకాశం ఉంటుంది.
C4 moved from box 12 to box 13. B. Lakshmana, S turn. You got 4. Roll dice again. You got 2.
Select A1 is at 10. Safe zone available. Enemies are at 3. A3 is at 4. Safe zone available. Enemies are at 9. 9. A1 is at 10. Safe zone available. Back to select piece.
మొట్టమొదట ఇక్కడ కిల్ ఉందేమో చూద్దాం మనం. ఒక నిమిషం.
Home. Home. Back. Button.
చూశారు కదా, ఇక్కడ back button press చేసినాం, ఏం చేయలేం.
2 steps. Select steps to move A1. 4 steps. Select steps. 4. 2 steps. Safe zone available.
A1 moved from box 10 to box
Safe zone.
Select a piece to move.
12.
A1 is at 12. Escort available. Enemies are at 1.
Okay, S got అని చూపిస్తుంది, కొట్టేస్తాను.
Steps.
A1 successfully escorted.
B. Roll a dice.
Roll a dice.
Button.
You got 4. Roll dice again. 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 You got 1.
చూశారా, 4 ఫోర్లు వచ్చాయి నాకు.
Back to select piece. Select steps to 4 steps safe zone available. 4 steps safe zone available. 4 steps safe zone of 4 steps safe zone available. 1 steps. 4 steps safe zone available.
A3 moved from box 4 to box 8.
Back to select piece. Select step. 4 steps safe zone available. 4 steps safe zone of 1 steps. 4 steps.
A3 moved from box 8 to box 12.
Okay, మనం తొందరగా Finish చేసుకుందాం.
Robot C position. Back to select piece. Button. Select 4 steps escort available.
Okay, yes got కొట్టేద్దాం, మనం విన్ అయిపోతాం. మనకు ఆట అనేది కూడా ఎక్కువ శాతం ల్యాక్ కాకుండా ఉంటుంది. ఓకే, రోబోట్ని అవుట్ చేసేద్దామా?
4 steps escort available. 1 step skill available.
Kill కూడా ఉంది, కానీ మనకు వద్దు ఇప్పుడు.
1 step. 4 steps escort available. 4 steps escort available.
ఎందుకంటే Yes ఘాట్ని ముందర పెట్టుకొని ఎవరు మనం కిల్ కోసం ఆశించకూడదు ఇంకా. ఓకే, రెడీ చేసేస్తున్నాను, ఫినిష్ చేసేస్తాను ఆటను ఇంకా.
A3 successfully escorted.
okay, Finish చేశాను.
Match completed.
ఇక్కడ ఏమొచ్చిందో చూడండి,
Back to menu. Match successfully completed.
match successfully completed.
Back to menu.
Back to menu మీద ప్రెస్ చేద్దాం, మనకు సౌండ్ వస్తుంది, విందాం.
ఆహా, ఎంత బాగుందో కదా ఈ సౌండ్. ఓకే, మీకు పాట సౌండ్ ఇక్కడ మా వాళ్ళు పాట పెట్టారు బయట. ఒకవేళ మీకు ఆ సౌండ్ వినిపించి అదేమంటే కొద్దిగా డిస్టర్బెన్స్ కలిగించి ఉంటే సారీ, క్షమించండి. ఈ ఆటని మాత్రమే బాగా ఆస్వాదించండి, ఆనందించండి.
Winners list.
ఇక్కడ చూడండి, మనం winners list Back అనేది, కానీ మనం విన్నర్స్ లిస్ట్ కూడా చెక్ చేసుకుందాం ఒకసారి.
Back. Button. Winners list. Back. Winners list.
నేను విన్ అయినాను కాబట్టి
Rank. Player name.
Rank 1లో player name Rank 1 నా పేరు చూపిస్తుంది బి లక్ష్మణ్ అనేసి.
Rank 1. Image. B. Lakshmana.
ర్యాంక్ 2లో Robot C, అది సి తీసుకుంది.
Rank 2. M. Robot C.
మనం ఎంత ట్రై చేసినా మామూలుగా దానికి నచ్చింది కూడా అది తీసుకుంటుంది. Okay,
KM Labs. Share to friends.
దీన్ని షేర్ కూడా చేయొచ్చు మన ఫ్రెండ్స్కి. దీనిపైన డబల్ ట్యాప్ చేసి వాట్సాప్ పైన క్లిక్ చేసి మనకు నచ్చిన చాట్ చెక్ చేసి సెట్ చేసుకొని అక్కడ మనం షేర్ చేయొచ్చు. ఓకే, ఈ ఆటని ఎంత సరదాగా ఉందో కదా చూడటానికి. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత తొందరగా ఈ ఆటను అయిపోగొడతాననేసి. ఇది కొద్దిగా ఆ వీడియో మనకి బాగా ఎక్కువగా ఉంటుంది. అలాగే మీకు చూపిస్తానన్న మరొక ఆప్షన్ని మరొక వీడియోలో చూద్దాం. ఎందుకంటే మనం ఒకే వీడియోలో అంతా ఆడేస్తే వీడియో అంతా లెంత్ అయిపోతుంది. ఓకే, మనం ఇక్కడ నుంచి ఏమాత్రం ఆలస్యం చేయకుండా బ్యాక్ వచ్చేద్దాం.
KM Robots. Rank 2. B. Rank 1. Player name.
ఇంకా మనం షేర్ చేసుకోవచ్చు, మన Friends కూడా షేర్ చేసి డౌన్లోడ్ అలా షేర్ చేసినప్పుడు యాప్ లింక్తో సహా వెళ్తుంది.
Rank. Winners list. Back. Button.
ఓకే, నేనైతే బ్యాక్ వచ్చేస్తున్నాను. మనం 7 హౌసెస్ కూడా ఇందులో పెట్టుకొని ఆడొచ్చు. మనం 7 హౌసెస్ అయితే ఇంకా చాలా లేట్ అవుతుంది ఆట అనేసి నేను 5 హౌసెస్ తీసుకోవడం జరిగింది 1 రోబోట్తో. ఓకే, నేను సరదాగా అయితే 3 రోబోట్స్తో ఆడుతుంటాను. ఓకేనా friends,
Explore. Button. Exit game.
exit game, yes.
Yes. System home screen. Home screen button.
Okay, ఇలా ఆడాలి మనం ఆటని. చూశారు కదా ఎంత సరదాగా ఉందో. ఇలాగే మరెన్నో గేమ్స్ మనకి రావాలని కోరుకుంటున్నాను. ఇలాగే సరదాగా ఆడుకోవడానికి మనం ఇవే ఆటల్ని బయట ఆడుతుంటాం, లోపల మనం ఇండోర్ అవుట్డోర్ బాగా ఆడుతుంటాం. ఇప్పుడు మొబైల్లో కూడా సరదాగా ఆడుతూ మన మెమొరీ పవర్ని క్రాస్ చెక్ చేసుకుంటుంటాం. ఇది కూడా ఒక మెమొరీ పవర్ లాంటిది. ఎందుకంటే మనం ఎక్కడ ఏది వాడాలి అనేది ఇందులో అది సూచిస్తుంది కాబట్టి, సూచనల ప్రకారం నడుచుకుంటున్నాం కాబట్టి, అలాగే మనం ఎక్కడ ఏది వాడితే పర్ఫెక్ట్గా దానికి రీచ్, మనం అనుకున్న గోల్కి రీచ్ అవుతాం అనేసి ఇందులో టెస్ట్ చేసుకుంటున్నాం కాబట్టి ఇది కూడా ఒక మెమరీ గేమ్ అని అయితే నేను చెప్తాను. అలాగే ఈ ఆట ఎలా ఉందో మీరు ఆడి అలాగే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి మీ విలువైన అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.